కొద్ది రోజుల క్రితం కై జువాంగ్ అనే పదిహేడేళ్ల చైనా విద్యార్థి అమెరికాలో కనిపించకుండా పోయాడు. స్థానిక పోలీసులు కై జువాంగ్ను ఎవరో బలవంతంగా ఎత్తుకెళ్లారని భావించారు. తర్వాత బ్రిగ్హామ్ సిటీలో రివర్ డెల్కు నలభై కిలోమీటర్ల దూరంలో సురక్షితంగా కనిపించడంతో అక్కడి పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే అక్కడే మొదలైంది అసలు కథ. చైనాలో తన కుటుంబం ప్రమాదంలో ఉందని కై జువాంగ్‌కు చెప్పి, నువ్వే స్వయంగా కిడ్నాప్కు గురైనట్లు దూర ప్రాంతానికి వెళ్లి అక్కడి నుండి ఫోటోలు పంపాలని సైబర్ కిడ్నాపర్లు అతనిని బెదిరించారు. లేదంటే కుటుంబ సభ్యులకు ప్రమాదం తలపెడతామని హెచ్చరించారు. ఈ వార్నింగ్కు భయపడిన విద్యార్థి వారు చెప్పినట్లే నిర్మానుష్య ప్రదేశంలో తను బంధింపబడినట్లు ఫోటోలు తీసి సైబర్ కిడ్నాపర్లకు పంపాడు. వీటిని కిడ్నాపర్లు చైనాలో ఉన్న కై జువాంగ్ తల్లిదండ్రులకు పంపి తామే కిడ్నాప్ చేసినట్లు నమ్మించి ఎనభై వేల యుఎస్ డాలర్లు చెల్లించకపోతే అతనిని చంపేస్తామని బెదిరించారు. దీంతో కుటుంబ సభ్యులు భయపడి కిడ్నాపర్లు డిమాండ్ చేసిన డబ్బును చెల్లించారు. మరోవైపు ఇక్కడ అమెరికాలో విద్యార్థిని పోలీసులు గుర్తించారు. అయితే మొత్తం ఘటనపై చైనా రాయబార కార్యాలయం అధికారులు, ఎఫ్బీఐ అధికారులు చేసిన సంయుక్త దర్యాప్తులో ఈ సైబర్ కిడ్నాపింగ్ కథ వెలుగుచూసింది. ఇది ఎలా చేస్తారంటే, ఇతర ఆన్లైన్ మోసాలలాగే సైబర్ కిడ్నాపింగ్ కూడా డిజిటల్ నేరమే. సైబర్ కిడ్నాపింగ్లో ఆన్లైన్ నేరగాళ్లు బాధితులపై పలు విధాలుగా బెదిరింపులకు పాల్పడడం ద్వారా అటవీ లేదా నిర్జన ప్రాంతాలకు వెళ్ళమని లేదా తమను తాము నిర్బంధంలో ఉండే విధంగా ఆదేశిస్తారు. అయితే ఈ వ్యవహారాన్నంతా కిడ్నాపర్లు ఫేస్ టైమ్ లేదంటే స్కైప్ ద్వారా గమనిస్తుంటారు. వారు తీసిన ఫోటోలను బాధిత కుటుంబ సభ్యులకు పంపి డబ్బులు డిమాండ్ చేస్తారు. బాధితుడి గొంతుని మిమిక్రీ చేసేందుకు కృత్రిమ మేధ టూల్స్ను కూడా ఉపయోగిస్తున్నారు. సైబర్, డిజిటల్ లేదా వర్చువల్ కిడ్నాప్ అనేక రూపాలలో జరుగుతుంది. అయితే వీటి సారాంశం ఎవరో ఒకరిని అపహరించినట్టుగా భ్రమ కల్పించడమే. తర్వాత బాధితులు తమ అయిన వారి కోసం పెద్ద మొత్తంలో డబ్బు కట్టకపోతే వారికి ఏదో హాని కలుగుతుందనే ట్రిక్కే కిడ్నాపర్ల ఆయుధం. కాకపోతే మోసం, బెదిరింపుల ద్వారా తమ పథకం బయటపడకముందే త్వరితగతిన డబ్బు చెల్లించేలా వారు బాధితులపై ఒత్తిడి తెస్తారని ఎఫ్బీఐ పేర్కొంది. అలాగే కిడ్నాపర్లు ఎవరైనా సంప్రదిస్తే వెంటనే కమ్యూనికేషన్ కట్ చేసి పోలీసులకు సమాచారం అందించాలని అమెరికా సైబర్ సెక్యూరిటీ ఏజెన్సీ విద్యార్థులకు సూచించింది.